హాయ్ అండి, అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా? ఏ వంటలు చేస్తారు? నేనైతే ఈరోజు బెండకాయ వంకాయ పుల్లకూర చేస్తున్నా అండి. దానికి కావాల్సింది కొన్ని బెండకాయలు, ఒక 3 వంకాయలు, టమాటా, పచ్చిమిర్చి, ఉల్లిపాయ అన్నీ కట్ చేసి పెట్టేసుకున్నా అండి. ఇప్పుడు స్టవ్ మీద గిన్నె పెట్టేసుకుని ఆయిల్ వేసుకోకుండా ఫస్ట్ పచ్చిమిర్చి, మన కారం సరిపడంత పచ్చిమిర్చి, బెండకాయ ముక్కలు, టమాటాలు, వంకాయలు అన్నీ వేసేసుకుందామండి. అన్నీ వేసుకొని కాస్త ఉల్లిపాయలు కూడా వేసేసుకుందాము. కొద్దిగా ఉప్పు, పసుపు వేసేసుకుని, ఉల్లిపాయలు అయితే కొన్ని వేసాను, మళ్ళీ పోపు పెట్టుకుంటా కదా, కొద్దిగా ఉప్పు పచ్చడికి సరిపడంత వేసుకుంటున్నా. కావాలంటే తర్వాత చూసుకొని వేసుకుందాం. కొంచెం చింతపండు కూడా వేసుకుందాము. వాటర్ వేసుకుందాం. చింతపండు వేసిన తర్వాత వాటర్ వేసేసుకొని మూత పెట్టేసి సిమ్లో పెట్టేస్తే చక్కగా మగ్గిపోతుంది బెండకాయలు అయ్యి. కానీ ఇందాక వేయటం మర్చిపోయాను నేను. ఎల్లుల్లిపాయ, జీలకర్ర, కొంచెం ధనియాలు, కరివేపాకు వేయటం మర్చిపోయిన, పసుపు అది ఇప్పుడు వేసేసుకొని కొంచెం అటు ఇటు కుదిపేసుకుందాము. గరిటె పెట్టకుండా అలా కదిపితే కలిసిపోతుంది కదా. ఇప్పుడు సిమ్లో పెట్టేసుకున్నప్పుడు చక్కగా మగ్గిపోతాయండి బెండకాయ. వాటర్లో అంతా ఇనికిపోయేంత వరకు బాగా మగ్గబెట్టేసుకుంటే పచ్చడికి బాగా ఉంటుంది, అసలు చాలా బాగుంటుంది. ఇది సంగట్లేకైతే చాలా బాగుంటుందండి. సంగటి అయితే సూపర్ ఉంటుంది. నాకు ఇది చేసినంతసేపు కాకపోతే నిన్న సంగటే, మొన్న సంగటే, రోజు సంగటి ఏం తింటావులే అని చెప్పేసి ఈరోజు అయితే అన్నంలోకి కూడా బాగుంటుంది. వేడి వేడిగా చక్కగా ముక్కలు ముక్కలుగా అలా జిగురు జిగురుగా ఉంటాయి. వంకాయ ముక్క, బెండకాయలు అలా తగులుతూ ఉంటాయి, తింటూ ఉంటే చాలా బాగుంటుంది. ఇప్పుడు చక్కగా అన్నీ కలిపేసుకొని కొంచెం ఉప్పు తక్కువైందని చెప్పేసి, కల్లుప్పు కదా మళ్ళీ మెదిపిన తర్వాత కరగదని చెప్పేసి స్టవ్ మీద ఉన్నప్పుడే అలా పప్పు గుత్తితో స్టవ్ వెలుగుతూనే ఉంది, సిమ్లో పెట్టాను. మెల్లగా మెదుపుకుందామండి. పచ్చిమిర్చి, టమాటాలు ఏదన్నా పప్పు గుత్తి అలా అంటే మెత్తగా ఉడికినాయి కదా. ఇప్పుడు పక్కకు పెట్టేసుకొని పోపు పెట్టేసుకుందాం. పోపు పెట్టుకుంటే పోపులో మనము కాస్త ఎల్లుల్లిపాయలు, ఉల్లిపాయలు, తాలింపు గింజలు, ఏంటి తాలింపు గింజలు, శనగపప్పు, మినపప్పు, పప్పులు అలాంటివి వేసుకున్నాం అనుకోండి, చక్కగా నూనెలో బాగా ఎగుతాయి కదా ఎండుమిరపకాయలు అయ్యి. ఘాటుగా లేకుండా ఉండే ఎండుమిరపకాయలను తెస్తే మిరపకాయ మనం పచ్చడి వేసుకున్నప్పుడు మిరపకాయతో పాటు తింటుంటే చాలా బాగుంటుందండి. ఆయిల్ అంతా బాగా పట్టేస్తుంది కాబట్టి బాగుంటుంది. చక్కగా పోపు అంతా రెడీ అయిపోయింది. ఆ రెడీ అయిన పోపులో కొద్దిగా ఇంగ వేసుకొని మనం ముందుగా రెడీ చేసుకున్న బెండకాయ వంకాయ పుల్లకూర వేసేసుకుని పోపులో మంచిగా కలిపి పెట్టేసుకుంటే చక్కగా వేడి వేడి అన్నంలో అలా మనం కలుపుతూ ఉంటే జారిపోతూ ఉంటుందండి. సంగటి మాత్రం సూపర్ ఉంటుందండి. బెండకాయ ఆ పుల్లకూర రెడీ అయిపోయింది. ప్లీజ్ నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. మీరు ఏదైనా ట్రై చేయండి.